హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ మాసంలో 2వ తేదీ అమావాస్య తిథి, అందులోన సూర్యగ్రహణంతో కూడుకొని వస్తుంది. 6000 సంవత్సరాలకు వస్తున్న అతిపెద్ద శక్తివంతమైన అమావాస్య ఇది. ఈ రోజున బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేస్తే చాలు, తరతరాలకు తరగని ఆస్తి మీ సొంతమవుతుంది. అపార ధన సంపద కలుగుతుంది. అయితే ఈ అమావాస్య తిథి నాడు బియ్యం డబ్బాలో ఏది వేయాలో, ఎలా వేయాలో, ఏ నియమాలు పాటించాలో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. బియ్యం డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే చాలండి, మీకు ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది. రాబోతున్న ఈ యొక్క అక్టోబర్ 2వ తేదీ అమావాస్య, మహాలయ అమావాస్య ఎంతో శక్తివంతమైంది. అమావాస్య తిథి అంటే అందరూ భయపడుతూ ఉంటారండి. కానీ అమావాస్య తిథి నాడు మనం చేసే పరిహారాలకు ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. మన పూర్వీకుల కాలం నుంచి కూడాను ఆచరిస్తున్న పరిహారాలండి ఇవి. పరిహార శాస్త్రంలో పొందుపరచబడిన ఈ యొక్క పరిహారము చాలా ప్రత్యేకమైన పరిహారం అండి. బియ్యం డబ్బాలో ఇది ఒకటి అమావాస్య తిథి నాడు వేయడం రీత్యా చెడును పోగొట్టి మంచిని తెచ్చిపెట్టుకోవచ్చును. అలాగే మీ ఇంట ధనానికి ధాన్యానికి అస్సలు లోటు అనేదే ఉండదు. మనం ఎక్కడెక్కడికో వెళ్ళి పరిహారాలు పాటిస్తూ ఉంటాము, చేయిస్తూ ఉంటాము. కానీ ఫలితం దక్కొచ్చు, దక్కకపోవచ్చు. కానీ మన పూర్వీకులు స్వహస్తాలతో పరిహారాలు పాటించి ఫలితం దక్కాక పొందుపరచడం జరిగింది పరిహార శాస్త్రంలో. ఇటువంటి పరిహారాలు కొంతమందికి తెలియక పాటించడం లేదు, ఇంకొంతమందికి తెలిసినా కూడాను విశ్వాసాన్ని నమ్మకాన్ని ఉంచడం లేదు. మన పూర్వీకులు సైతం కూడా ఈ పరిహారాలు పాటించి ఫలితాన్ని పొందగలిగారు అంటే తప్పక ఈ పరిహారాలకు అంతటి ప్రత్యేక స్థానం ఉన్నది. బియ్యం అంటే లక్ష్మీదేవి స్వరూపం అండి. అన్నపూర్ణదేవిగా మనం భావిస్తూ ఉంటాము. అయితే బియ్యం డబ్బాలో ఇది ఒకటి ఈ రోజున ఇంతటి అతీంద్రియ శక్తులు కలిగిన ఈ రోజున మనం పెట్టడం రీత్యా మనకి ధన సంపాదన పెరుగుతుంది. నలుదిశలా ధనం ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. కోటీశ్వరులు అయ్యే యోగం కలుగుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకి సిద్ధిస్తుంది. ఇక మీ ఇంట దేనికి కూడాను కొరత అనేదే అస్సలు ఉండదండి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ ఇంటిల్లపాది కూడా సుఖ సంతోషాలతో ఉండగలుగుతారు. ఉన్నటువంటి అన్ని రకాల సమస్యల నుంచి బయటపడతారు. అప్పుల ఊబి నుంచి బయటపడతారు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఇంతటి మంచి శుభయోగం అయితే మీకు సంప్రాప్తిస్తుంది. కానీ ఈ పరిహారం గురించి ఎవ్వరికీ చెప్పొద్దండి. అతి రహస్యంగా ఈ పరిహారాన్ని మీరు పాటించాల్సి ఉంటుంది. అప్పుడే మీకు పరిహారానికి తగ్గ ప్రతిఫలితం అయితే కలుగుతుంది. మనం ఎవ్వరికీ చెప్పకుండా చేసే పరిహారము. అయితే ఈ అమావాస్య తిథి నాడు మీరు ఏం చేసినా చేయకపోయినా గుర్తు పెట్టుకోండి, బియ్యం డబ్బాలో ఇది వేస్తే చాలు, రాత్రికి రాత్రి నోట్ల కట్టలు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది.
లక్ష్మీదేవి. ఇదే శాస్త్రం చెప్తూ ఉన్నమాట. అయితే ఈ రోజున బియ్యం డబ్బాలో ఏం వెయ్యాలి అంటే గనక ఏమీ లేదండి. ముందుగా ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకోండి. చిన్న వస్త్రమైనా సరిపోతుంది. అది కొత్త వస్త్రం మాత్రమే తీసుకోండి. వీలు కుదిరితే బయట నుండి తెచ్చుకోండి, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి జాకెట్ ముక్క అయినా సరిపోతుందండి. మనకి చిన్న వస్త్రము, నూతన వస్త్రమే కావాలి. ఆల్రెడీ ఒకసారి ఉపయోగించిన వస్త్రంతో పరిహారం చేయొద్దండి, ఫలితం అస్సలు దక్కదు. మీరు గుర్తు పెట్టుకోండి. ఇలా చేస్తే పరిహారానికి ఫలితం దక్కకపోగా దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది. ఈ యొక్క వస్త్రంలో 3 వక్కలు వేయండి, 3 బిర్యానీ ఆకులు వేయండి, 3 చిటికెళ్ల పసుపు వేయండి. వక్కలు చాలా శక్తివంతమైనవి. మీ యొక్క కష్టాలు తీర్చే శక్తి వక్కలకు ఉంటుంది. బయట మనకి పూజా స్టోర్స్లో అయినా మామూలు కిరాణా షాప్స్లో అయినా వక్కలు దొరుకుతాయండి. ఇంట్లో ఉన్న వక్కలు ఉపయోగించవద్దును. అలాగే బిర్యానీ ఆకుల నుంచి వచ్చే సువాసన అమ్మవారికి చాలా ఇష్టము. ఇక పసుపు గురించి చెప్పనవసరం లేదండి. పసుపును గౌరీదేవి స్వరూపంగా భావిస్తారు. పసుపు చాలా పవిత్రమైంది. పసుపు స్వయంగా అమ్మవారు పసుపులో కొలువై ఉంటారు. ఈ మూడింటిని కలిపి ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూట కట్టండి. తర్వాత ఈ మూడింటిని కలిపి మీరు మూట కట్టిన ఆ యొక్క మూటను తీసుకొని వచ్చి లక్ష్మీదేవి పటం ముందు ఈ అమావాస్య తిథి నాడు ఉదయాన్నే పూజించే సమయంలో అయినా, సాయంత్రం పూజా సమయంలో అయినా లక్ష్మీదేవికి పూజ చేసే సమయంలో ఇలా చేసి ఈ యొక్క మూటను అమ్మవారి ఫోటో ముందు పెట్టి ధూప దీపాలు చూపించండి. ఇలా మీరు చూపించిన తర్వాత ఆ యొక్క మూటను కాస్తంత సేపు అమ్మవారి పటం ముందే విడిచిపెట్టండి. ఆ తర్వాత ఈ యొక్క మూటను తీసుకొని వచ్చి మీరు బియ్యం దాచుకునే బియ్యం డబ్బాలో పెట్టండి. అంటే బియ్యం డబ్బాలో కొన్ని బియ్యం తీసి గోతిలాగా చేసి ఆ యొక్క బియ్యంలో పెట్టండి. బియ్యం డబ్బాలో కొన్ని బియ్యం తీసి గోతిలాగా పెట్టి అందులో పెట్టాక పైన బియ్యం వేసేయండి. యథావిధిగా మీరు బియ్యాన్ని ఎలా ఉపయోగించుకుంటారో అలాగే ఉపయోగించుకోండి. ఇక ఆ తర్వాత ఈ అమావాస్య నాడు ఇలా చేశారు కదండి, మరలా అమావాస్య తిథి నాడు అనగా 15 రోజుల తర్వాత ఈ యొక్క బియ్యం డబ్బాలో ఉన్నటువంటి మూటను బయటికి తీయండి. ఆ తర్వాత ఈ మూటను తీసుకుని వచ్చి ఇంటి నుండి దూరంగా రండి. దూరంగా వచ్చి ఎక్కడైనా పారే నీటిలో కానీ లేదా నిర్జన ప్రదేశంలో కానీ ఏదైనా చెట్టు మొదట్లో కానీ ఈ యొక్క మూటను ఉంచేసి వెనుదిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. మరలా ఇదే పరిహారాన్ని యాజ్ it is గా చేసుకోండి అమావాస్య తిథి నాడు. ఇలా చేస్తూ ఉంటే గనక ఖచ్చితంగా మీకు వెను వెంటనే ఫలితాలు కలుగుతాయి. అసలు ఏం జరుగుతుంది అంటే గనక ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడాను బియ్యం డబ్బాలో ఉన్నటువంటి ఈ యొక్క మూట ఆకర్షించేసుకుంటుంది. ఇందులో పెట్టిన ప్రతి పదార్థము కూడాను ఎంతో మహిమ కలిగినది. అందులోన అమావాస్య తిథి నాడు ఈ యొక్క పదార్థాలకు ఎంతో అతీంద్రియ శక్తులు వస్తాయంటూ శాస్త్రమే తెలియజేస్తున్న అంశము.
అయితే మీరు ఏమిటంటే గనక ఇలా వక్కలు పెట్టారు, అందులోన చిటికెడు పసుపును కూడా 3 చిటికెళ్ల పసుపును వేశారు. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఏ చెట్టు మొదట్లో అంటే మీరు తులసి చెట్టు మొదట్లో మాత్రం అస్సలు ఈ యొక్క మూటను విడిచిపెట్టకూడదు. తులసి చెట్టు దేవతా వృక్షం అండి. ఇలా మనం చేసిన పరిహారాలు చేసి అక్కడ తీసుకెళ్లి పెట్టడం రీత్యా మనకి దరిద్రమే ఎక్కువగా వస్తుంది. నిర్జన ప్రదేశం కానీ పారే నీటిలో కానీ లేదా ఏదైనా చెట్టు మొదట్లో కానీ విడిచిపెట్టి వచ్చేయండి. ఇంటికి వచ్చాక కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి రండి. ఇలా చేయడం రీత్యా మీ యొక్క కష్టాలు ఏమైనా కూడాను తొలగిపోతాయి. ఎంత కఠిన సమస్య అయినా బయటపడతారు. శీఘ్రమే ధన ప్రాప్తి కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం సిద్ధిస్తుంది. రాత్రికి రాత్రే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మార్పు రావడాన్ని మీరే గ్రహిస్తారు. ఈ యొక్క మార్పును చూసి మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఈ యొక్క పరిహారం ఇంత చక్కగా మీకు ఉపయోగపడుతుంది. కావున మీరు ఏమిటంటే గనక ఈ యొక్క అమావాస్య అతీంద్రియ శక్తులు కలిగిన మహాలయ అమావాస్య, అందులోన గ్రహణంతో కూడుకుని వస్తుంది. కావున బియ్యం డబ్బాలో ఇవి వేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. బియ్యం డబ్బాలో ఇవి వేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఈ ఒక్క పని చేస్తే గనక ఇంట్లో ఉన్న దరిద్రం అంతా పోతుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. అమావాస్య తిథి అంటే అందరూ భయపడుతూ ఉంటారండి. కానీ అమావాస్య తిథి నాడు మనం చేసే పరిహారాలకు ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ధనం మూలం ఇదం జగత్ అంటారు మన పెద్దలు. ఎప్పుడు ఇంట్లో ధనం ఉండాలంటే, ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలంటే గనక లక్ష్మీదేవి ఇంట్లో శాశ్వతంగా ఉండాలి అన్న, ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉండాలి అన్న ఈ అమావాస్య తిథి నాడు ఇలా తప్పక చేయండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.